అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన అమరావతి రాజధానిలోని ఈ వన్ రోడ్డు గురించి తెలుసుకుందాం. ఈ వన్ రోడ్డు బోరిపాలెం నుండి ప్రారంభమై విజయవాడ వెస్ట్ బైపాస్ దగ్గర ముగుస్తుంది. సుమారుగా ఇది పన్నెండు కిలోమీటర్ల పొడవు ఉండవచ్చు. ఈ రోడ్డు బిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీ ద్వారా నిర్మించబడుతుంది. ఈ వన్ రోడ్డు పైన ఎన్ థర్టీన్ రోడ్డు కలిసే దగ్గర ఐకానిక్ బ్రిడ్జ్ ప్రాజెక్ట్ నిర్మించబడుతున్నది ప్రభుత్వం వారు తెలియజేశారు. ఇప్పుడు మనం ఈ వన్ రోడ్డు యొక్క డ్రోన్ వ్యూను చూద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తున్నది బోరుపాలెం గ్రామం. ఈ కుడి చేతి వైపున బోరుపాలెం యొక్క మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల మరియు అంగన్వాడీ కేంద్రాలు. ఈ పాఠశాలలను మనం చూస్తే కార్పొరేట్ స్కూల్ స్థాయిలో కనబడుతున్నవి. ఈ విజువల్స్ మనం చూడవచ్చు. ఇప్పుడు మనం ఈ వన్ రోడ్డు దగ్గరగా ఉన్న బోరుపాలెంను దాటి అబ్బరాజుపాలెం మీదుగా వెళుతున్నాము. దీని తరువాత రాయపూడికి వెళ్లే అడ్డ రోడ్డు మనం ఇక్కడ చూడవచ్చు. రాయపూడి అడ్డ రోడ్డు తరువాత కుడి చేతి వైపున కనిపిస్తున్నది లింగాయపాలెం అడ్డ రోడ్డు. ఇప్పుడు ఈ వన్ రోడ్లోని ఉద్దండరాయనిపాలెం గ్రామంలో ఉన్నాం. ఉద్దండరాయనిపాలెం దాటి ముందుకు వెళ్ళగానే ఇక్కడ మనకు కుడి చేతి వైపున కనిపిస్తున్నది ఏపీ ట్రాన్స్కో సబ్ స్టేషన్. ఇక్కడ నుండి అమరావతిలోని అన్ని సిటీస్కు పవర్ సప్లై ఇవ్వబడుతుందని అంచనా. తాళాయపాలెం యొక్క శివక్షేత్రం టెంపుల్ని మీరు ఎడమ వైపున చూడొచ్చు. ఈ టెంపుల్ నుండి మనం కొంచెం ముందుకు వెళితే ఇక్కడ నవయుగ కాస్టింగ్ యార్డ్ నిర్మాణ దశలో ఉండటాన్ని చూడొచ్చు. ఈ కనిపించేదే మన వెస్ట్ బైపాస్ రోడ్. ఇక్కడే ఈ వన్ రోడ్ ముగుస్తుంది. ఈ వన్ రోడ్డుకు సంబంధించిన ప్రస్తుత సమాచారాన్ని ఈ వీడియోలో చూపించడం జరిగింది.
ఇప్పుడు మనం ఈ టూ రోడ్ గురించిన సమాచారం తెలుసుకుందాం. ఈ టూ రోడ్ బోరుపాలెం మరియు దొండపాడు మధ్య నుండి మొదలై లింగాయపాలెం దగ్గర ముగుస్తుంది. ఈ టూ రోడ్ సుమారు ఆరు కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఈ టూ రోడ్ ప్రారంభం నుండి ఎడమ చేతి పక్క నుండి పాలవాగు మొదలవుతుంది. పాలవాగు యొక్క పనులు జరగటం మీరు ఇక్కడ చూడవచ్చు. ఈ టూ రోడ్లో మనం ముందుకు వెళ్తుండగా మీకు కుడివైపున కనిపించేదే అబ్బరాజుపాలెం. ఇక్కడ కనిపిస్తున్న అడ్డ రోడ్డు గుండా ఈ వన్ రోడ్డుకు వెళ్ళవచ్చు.
మనం ముందుకు వెళితే కుడివైపున రాయపూడికి వెళ్లే అడ్డ రోడ్డు కనిపిస్తుంది. ఈ టూ రోడ్లో రాయపూడికి వెళ్లే అడ్డ రోడ్డును దాటితే ఏపీ ఎన్ఆర్టీ ఐకాన్ టవర్ యొక్క నిర్మాణం కూడా మనకు విజువల్స్లో కనిపిస్తున్నది. ఏపీ ఎన్ఆర్టీ ఐకాన్ టవర్ దాటి ముందుకు వెళితే లింగాయపాలెం ఊరు వస్తుంది. ఇక్కడే ఈ టూ రోడ్ ముగుస్తుంది. ఈ వన్ రోడ్ మరియు ఈ టూ రోడ్లకు సంబంధించిన ప్రస్తుత సమాచారాన్ని ఈ వీడియోలో చూపించడం జరిగింది. ఈ వన్ రోడ్ మరియు ఈ టూ రోడ్లలో భవిష్యత్తులో జరగబోయే మరిన్ని నిర్మాణాలను మరియు జరగబోయే పనులను ఇక ముందు రాబోయే ఈ వన్ రోడ్ మరియు ఈ టూ రోడ్ అప్డేట్ వీడియోలో మీకు తెలియజేస్తాం. మరో ముఖ్యమైన అప్డేట్, సీడ్ యాక్సెస్ రోడ్ అంటే ఈ త్రీ రోడ్ మరొక ఒకటిన్నర కిలోమీటర్ పొడిగించబడింది. ఈ త్రీ రోడ్డు యొక్క వీడియో అప్డేట్స్తో అతి త్వరలో మీ ముందుకు వస్తాం. Thank you for watching. Please subscribe our YouTube channel.